హాయ్ అండి, మా ఇంటి రుచులు బై ఏఆర్బి ఫ్యామిలీకి ఫ్యామిలీ అండి. ఈరోజు మా ఇంట్లో అరటికాయ బజ్జీ అండి. ఈరోజు మా ఆయన వచ్చేసి అరటికాయ బజ్జీ వేయమని చెప్పారండి ఈవినింగు. అందుకని అరటికాయ బజ్జీకి ప్రిపేర్ చేస్తున్నానండి. ఈయన మాకు ఈ అరటికాయ బజ్జీ అంటే చాలా చాలా ఇష్టం అండి మా ఆయనకి. సాయంత్రం పూట ఏదో ఒక స్నాక్ చేయమంటుంటారు మా ఆయన, అందుకు చేస్తున్నానండి. ఇక్కడ మాకు అరటికాయలు దొరకడము చాలా తక్కువ. ఇక్కడ స్మార్ట్ బజార్ అని మాకు కొత్తగా పెట్టారు డోన్లో, అక్కడ మాత్రమే దొరుకుతాయి. దొరికినప్పుడల్లా మా ఆయన తీసుకొస్తుంటారనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. అరటికాయ బజ్జీకి ఇవి చెక్ తీసానండి. చెక్ తీసి కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి నీళ్ళల్లో నానబెట్టాలి. అప్పుడు కలర్ మటుకు చేంజ్ కావన్నమాట. లేకపోతే బ్లాక్గా ఉంటాయి, అట్లనే నల్లగా అవుతుంది అరటికాయ. ఇప్పుడు అట్లా తీసేసి వెంటనే ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో నానబెట్టాలి. కలర్ చేంజ్ కాదు, లేకపోతే నల్లగా అయిపోతాయి అరటికాయలు అనేటివి. తొందర తొందరగా కట్ చేసి తొందర తొందరగా చేయి అంటున్నారు మా ఆయన. చేస్తాను, ఎందుకు తొందర పెడుతున్నావని అంటున్నాను అనమాట నేను. తర్వాత నూనె కడాయిలో వేసేస్తున్నాను అనమాట ఆల్రెడీ. అప్పటికే నూనె వేగుతూ ఉంటుంది. ఇది కట్ చేసుకొని చేసుకుండే లోపల మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని మీ ఫ్యామిలీకి మీ ఫ్యామిలీలో ఆహ్వానించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క అరటికాయలలో చాలా బజ్జీలు వస్తున్నాయండి. చాలా ఒక పదహైదు అట్లా వస్తాయండి ఒక అరటికాయలో. చాలా బాగుంటాయి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇది తిరుపతిలో అయితే ఇక్కడ ఫేమస్ అక్కడ ఈ అరటికాయ బజ్జీ అనేది. ఫస్ట్ మా పాపకి వేసేసానండి అరటికాయ బజ్జీ, తర్వాత మాకు వేసుకుంటున్నాం అన్నమాట. ఫస్ట్ మా పాప చప్పవి తింటుంది కాబట్టి చప్పగా వేసాను. తర్వాత మా కోసమని కారం కారం చేశానండి. అది శనగపిండి, గరం మసాలా, ఉప్పు, కారం తగినంత వేసుకోవాలి, చూసి వేసుకోండి. కొంచెం పిండితో చాలా బజ్జీలు వేసుకోవచ్చు అనమాట. కారం వేస్తున్నాను. చాలా పల్చగా, కొంచెం అంత గట్టిగా ఉండకూడదు పిండి, అంత పల్చగా అనేది ఉండకూడదు, ఒక మీడియం రకంగా ఉండాలి, కొంచెం జారుడు ఉండాలన్నమాట. ఎందుకంటే అరటికాయకి పూర్తి మునిగిపోతే గట్టిగా ఉంటే బాగుండవు. కొంచెం అరటికాయలు కనిపించేటట్టు చేయాలన్నమాట. బాగా కరకరలాడతాయి, బాగా టేస్ట్ ఉంటాయండి బజ్జీలు అనేటివి. అలా వేస్తున్నాను చూడండి. వెంటనే బాగా నూనె కాగినప్పుడు వేయాలా, బాగుంటుంది అనమాట.
చూడండి, అట్లా వేస్తున్నాను అనమాట. మా ఆయనకైతే చాలా చాలా ఇష్టం అండి బజ్జీలు. ఏదైనా కానీ కొత్త కొత్తగా చేయమంటారనమాట. ఓపిక ఉంటే బాగా చేస్తున్నాను అనమాట. నేను కూడా చేసినట్టువి ఇట్లా యూట్యూబ్లో పెడుతుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. కొత్తగా పెట్టామండి, మమ్మల్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తే ఇంకా కొందరికి మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇస్తే ఇంకా వేరే వాళ్ళకి కూడా వెళ్తుంది మా ఛానలు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్, ఒక్క లైక్ ఇవ్వండి. రండి తిందామా అందరం బజ్జీలు. మీ ఇంట్లో కూడా వేసుకోండి టేస్టీ టేస్టీ బజ్జీలు. పిల్లలకు చాలా చాలా బాగా నచ్చుతాయి. ఆలు బజ్జీల కంటే ఇవి బజ్జీలు చాలా సూపర్గా ఉంటాయండి. ఒకసారి టేస్ట్ చూడండి, తర్వాత మీరే చెప్తారనమాట. బాయ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరికీ.